ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్ ప్రారంభమైంది. సముద్రంలో నిలిచి ఉన్న ఈ నూట యాభై కంటే ఎక్కువ కార్గో షిప్పులు షార్ట్కట్ తీసుకోవాలనే ప్రయత్నంలో పనామా కాలువ గుండా వెళ్లడానికి తమ వంతు కోసం వేచి చూస్తున్నాయి. విచిత్రం కదా? ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ప్రతి ఓడ పనామా కాలువ గుండా వెళ్లడానికి నాలుగు లక్షల డాలర్లు ప్రభుత్వానికి చెల్లించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అధికారులు వీటికి కాలువ గుండా వెళ్లడానికి అనుమతి ఇవ్వడం లేదు. కాలువలో ఎలాంటి నిర్వహణ పనులు జరగడం లేదు లేదా కాలువ మార్గం ఏ కారణం చేతనూ మూసివేయబడలేదు. వాస్తవానికి ఇంజనీరింగ్ అద్భుతంగా ప్రపంచమంతా గర్వపడే పనామా కాలువ ఒక పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఈ పోరాటం మరెవరితోనో కాదు, ప్రకృతితో. కానీ ఇది ఎలా జరిగింది? వీడియోలో మరోసారి తెలుసుకుందాం. ప్రేక్షకులారా, ప్రపంచవ్యాప్తంగా సముద్రపు ఓడల కోసం రెండు షార్ట్కట్లు ఉన్నాయి. ఒకటి ఈజిప్టులో ఉన్న సూయజ్ కాలువ. ఇది తూర్పు ఆసియా దేశాలైన చైనా, జపాన్, తైవాన్, సింగపూర్ వంటి దేశాలను యూరప్తో కలుపుతుంది. అదేవిధంగా ఈ దేశాల ఓడలు తూర్పు అమెరికా లేదా తూర్పు కెనడాకు వెళ్లాలన్నా లేదా యూరప్ నుండి పశ్చిమ అమెరికాకు వెళ్లాలన్నా మరొక షార్ట్కట్ను ఉపయోగిస్తాయి. అదే మధ్య అమెరికాలోని ఈ ప్రదేశంలో ఉన్న పనామా కాలువ. ప్రపంచంలో సుమారు యాభై వేల కార్గో షిప్పులు ఉన్నాయి మరియు వాటిలో డెబ్బై శాతం ఈ రెండు షార్ట్కట్లనే ఉపయోగిస్తాయి. అంటే ఏ కారణం చేతనైనా ఈ రెండు షార్ట్కట్లు, సూయజ్ మరియు పనామా కాలువలు సమస్యలను ఎదుర్కొంటే దాని ప్రభావం ప్రపంచం మొత్తం మీద పడుతుంది. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణను ప్రపంచం ఇప్పటికే చూసింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎవర్ గివెన్ షిప్ సూయజ్ కాలువ ట్రాఫిక్ను ఆరు రోజుల పాటు నిలిపివేసింది. భవిష్యత్తులో ఇలాంటిదే జరిగితే షిప్పులు చాలా దూరం చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుంది. దీనివల్ల సమయం ఎక్కువ పడుతుంది మరియు ఇంధన ఖర్చు కూడా పెరుగుతుంది. చివరికి ఈ అదనపు ఖర్చు వినియోగదారులమైన మనమే భరించాల్సి వస్తుంది. ఈ షార్ట్కట్లను ఉపయోగించడానికి షిప్పింగ్ కంపెనీలు కాలువ అధికారులకు భారీ టోల్ ట్యాక్స్ చెల్లిస్తాయి మరియు వారి షరతులను కూడా అంగీకరిస్తాయి. కానీ ఇంతకీ ఈ కాలువల అవసరం ఎందుకు అంతగా ఉంది? ఉదాహరణకు యూరోప్లోని యునైటెడ్ కింగ్డమ్ నుండి ఒక షిప్ పశ్చిమ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్లాలనుకుందాం. ఇప్పుడు ఈ షిప్కు గమ్యాన్ని చేరడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం గుండా ప్రయాణించి దక్షిణ అమెరికా అంచున ఉన్న కేప్ హార్న్ను దాటి పసిఫిక్ మహాసముద్రంలోకి ప్రవేశించి అక్కడి నుండి శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్లడం. ఈ మొత్తం దూరం ఇరవై ఐదు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ. దీనికి ఇరవై ఎనిమిది రోజులు మరియు సుమారుగా ఎనభై లక్షల లీటర్ల ఇంధనం ఖర్చవుతుంది. ఈ మొత్తం ప్రయాణంలో షిప్పింగ్ కంపెనీకి సమయం వృధా అవ్వడమే కాకుండా ఇంధన ఖర్చుల రూపంలో ముప్పై రెండు మిలియన్ డాలర్లు ఖర్చవుతాయి.
ఇది రెండు వందల అరవై కోట్ల రూపాయలకు సమానం. రెండవ మార్గం యునైటెడ్ కింగ్డమ్ నుండి నేరుగా కరేబియన్ సముద్రానికి వెళ్లి అక్కడ పనామా కాలువ షార్ట్కట్ను ఉపయోగించి నేరుగా పసిఫిక్ మహాసముద్రంలోకి ప్రవేశించి ఆపై శాన్ ఫ్రాన్సిస్కోకు చేరుకోవడం. మొదటి మార్గంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి రాగా పనామా కాలువను ఉపయోగించడం ద్వారా ఈ దూరం కేవలం పద్నాలుగు వేల కిలోమీటర్లకు తగ్గుతుంది. అంటే మొదటి మార్గం కంటే నలభై నాలుగు శాతం తక్కువ. పనామా కాలువ వల్ల షిప్పింగ్ కంపెనీలకు ఇంధన ఖర్చులో దాదాపు సగం ఆదా అవుతుంది. ఇది పద్నాలుగు మిలియన్ డాలర్లకు సమానం. పనామా కాలువ ద్వారా వెళ్లడం వల్ల షిప్పులకు ఎక్కువ ఆదా అవుతుందని మీరు అనుకోవచ్చు. అందుకే అవి ఇక్కడి నుండి వెళ్లడానికి ఇష్టపడతాయి. కానీ అది నిజం కాదు. విచిత్రం కదా! ఈ రోజుల్లో పనామా కాలువ గుండా వెళ్లే ఒక షిప్ టోల్ ట్యాక్స్ సుమారు నాలుగు లక్షల డాలర్లు. కానీ కొన్నిసార్లు ఈ రేటు ఎనిమిది నుండి పది లక్షల డాలర్ల వరకు కూడా వెళుతుంది. అప్పుడు కూడా షిప్పులు సంతోషంగా ఈ మొత్తాన్ని చెల్లిస్తాయి. విచిత్రం కదా! కాలువను ఉపయోగించడం వల్ల అతిపెద్ద ప్రయోజనం సమయం ఆదా అవ్వడం. షిప్పులు ఒకే మార్గంలో పదిహేను లేదా ఇరవై రోజులు అదనంగా గడిపితే సంవత్సరానికి ఇరవై నాలుగు ట్రిప్పులు వేసే షిప్ కేవలం పన్నెండు ట్రిప్పులు మాత్రమే వేయగలదు. దీనివల్ల వారికి యాభై శాతం తక్కువ బుకింగ్లు వస్తాయి. విచిత్రం కదా! సులభంగా చెప్పాలంటే సమయమే ధనం. ఈ సమయాన్ని ఆదా చేసుకోవడానికే షిప్పింగ్ కంపెనీలు అడిగినంత మొత్తం చెల్లించి పనామా కాలువ గుండా వెళతాయి. దానికోసం ఐదు లేదా పది రోజులు లైన్లో వేచి ఉండాల్సి వచ్చినా లేదా కాలువ అధికారుల షరతులను భరించాల్సి వచ్చినా సరే. కానీ ఇప్పుడు సమస్య ఏమిటంటే పనామా అధికారులు కావాలన్నా ఎక్కువ షిప్పులను కాలువ గుండా పంపలేకపోతున్నారు. అసలు ఈ సమస్య ఏమిటి? ఇది తెలుసుకునే ముందు పనామా కాలువ ఎలా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఈ ఇంజనీరింగ్ అద్భుతాన్ని డిజైన్ చేసినవారు నిజంగా చాలా తెలివైనవారు. కాని ప్రకృతిని ఎదుర్కోగలిగేంత తెలివైనవారు కాదు. పనామా భూభాగాన్ని గమనిస్తే ఇది ముప్పై కిలోమీటర్ల వెడల్పు ఉన్న మధ్య అమెరికాలోని ఒక భూభాగం. దీనికి రెండు వైపులా సముద్రాలు ఉన్నాయి. ఇక్కడ సూయజ్ కాలువల తవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇక్కడి భూమి సముద్ర మట్టం కంటే ముప్పై మీటర్ల ఎత్తులో ఉంది. అందువల్ల మొదట షిప్పులను ముప్పై మీటర్ల పైకి ఎత్తి గేటన్ సరస్సు స్థాయికి తీసుకువస్తారు. ఆ తర్వాత రెండవ వైపున తిరిగి సముద్రంలోకి దించుతారు. ఇక్కడ మనం మాట్లాడుతున్నది లక్షల టన్నుల బరువున్న కార్గో షిప్పుల గురించి. ఇంత భారీ షిప్పులను ముప్పై మీటర్ల పైకి ఎత్తడానికి కాలువ ప్రవేశ ద్వారాల వద్ద లాక్లు ఏర్పాటు చేశారు. ఈ లాక్లు షిప్పులను పైకి ఎత్తడానికి మెట్లలా పనిచేస్తాయి. మొదట ఒకటో నంబర్ లాక్ తలుపు తెరుచుకుంటుంది మరియు షిప్ అందులోకి వెళుతుంది. విచిత్రం కదా! ఒకటో నంబర్ లాక్ తలుపు మూసివేసి రెండో నంబర్ లాక్ నుండి నీటిని ఒకటో నంబర్ లాక్లోకి నింపుతారు. ఈ ప్రక్రియలో ఏ మోటారు లేదా పంపు అవసరం లేదు. ఎందుకంటే రెండో నంబర్ లాక్లో నీటి మట్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురుత్వాకర్షణ సహాయంతో అది వాటంతటా అదే ఒకటో నంబర్ లాక్లోకి నిండుతుంది. రెండు లాక్లలో నీటి మట్టం సమానమైన వెంటనే మధ్య తలుపు తెరిచి షిప్ను రెండో నంబర్ లాక్లోకి పంపిస్తారు. ఆపై రెండో నంబర్ లాక్ వెనుక తలుపును మూసివేస్తారు.
ఇదే విధంగా ఇప్పుడు మూడో నంబర్ లాక్ నుండి నీటిని రెండో నంబర్ లాక్లోకి నింపుతారు. రెండు లాక్లలో నీటి మట్టం సమానమైన తర్వాత మధ్య తలుపు తెరుచుకుంటుంది మరియు చివరకు షిప్ మూడో నంబర్ లాక్లోకి చేరుకుంటుంది. మూడో నంబర్ లాక్ తలుపును మూసివేసి ఇప్పుడు గేటన్ సరస్సు నీటిని మూడో నంబర్ లాక్లోకి నింపుతారు. దీనివల్ల మూడో నంబర్ లాక్లో నీటి మట్టం గేటన్ సరస్సుతో సమానమవుతుంది. చివరి తలుపు తెరిచి షిప్ ఇప్పుడు గేటన్ సరస్సులోకి ప్రవేశిస్తుంది. పది నుండి పదిహేను నిమిషాల ఈ ప్రక్రియలో షిప్ ముప్పై మీటర్ల పైకి లేస్తుంది. గేటన్ సరస్సులో ప్రయాణించిన తర్వాత పనామా రెండవ తీరానికి చేరుకోవడానికి షిప్కు పదకొండు గంటలు పడుతుంది మరియు అక్కడ కూడా అవే లాక్లు ఉంటాయి. అవి షిప్ను తిరిగి ముప్పై మీటర్ల కిందకి దించి సముద్ర మట్టానికి తీసుకువస్తాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రెండు ప్రక్రియలలోనూ అంటే షిప్ను పైకి ఎత్తడానికి లేదా కిందకు దించడానికి గేటన్ సరస్సు నీటిని ఉపయోగిస్తారు. ఒకటో నంబర్ లాక్ నీటిని సముద్రంలోకి వదిలేస్తారు. తద్వారా అది సముద్ర మట్టానికి సమానం అవుతుంది. మరియు ఈ సరస్సు మంచినీరు వాస్తవానికి సముద్రంలో పారబోయడం ద్వారా వృధా చేయబడుతుంది. గేటన్ సరస్సు నీరు పనామా కాలువ లాక్లను నడపడంతో పాటు అక్కడి స్థానిక జనాభాకు త్రాగునీటిగా కూడా ఉపయోగపడుతుంది. పనామా కాలువను ఉపయోగించే ఒకే ఒక్క షిప్ ఐదు లక్షల మంది రోజూ తాగేంత నీటిని వృధా చేస్తుంది. పనామా కాలువ గరిష్టంగా పనిచేస్తున్నప్పుడు రోజుకు ముప్పై ఎనిమిది షిప్పులు దాని గుండా వెళతాయి. అంటే ఒకే రోజులో కోటి తొంభై లక్షల మంది ప్రజల నీరు సముద్రంలో పారబోయబడుతుంది. గేటన్ సరస్సు చాలా పెద్ద సరస్సు, సుమారుగా ఒక సగటు పరిమాణ నగరం అంత. వర్షపు నీరు చుట్టుపక్కల పర్వతాల నుండి ప్రవహించి గేటన్ సరస్సులో చేరుతుంది. ఇది షిప్పుల వల్ల వృధా అయ్యే నీటి కొరతను భర్తీ చేస్తుంది. నూట పది సంవత్సరాల క్రితం పనామా కాలువను నిర్మించినప్పుడు ఒకవేళ గేటన్ సరస్సులో వర్షపు నీరు తగ్గిపోతే ఏమవుతుందనేది ఎవరి ఊహకు కూడా అందలేదు. మరియు ఇదే సమస్య ఈరోజు పనామా ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. అవును, ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి ఒక అల వస్తుంది. దీనిలో పనామా ప్రాంతంలో వర్షాలు చాలా తక్కువగా కురుస్తాయి. ఈ సంక్షోభం ప్రతిసారి మరింత తీవ్రమవుతోంది. విచిత్రం కదా! ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ వర్షాలు కురవలేదు మరియు వాతావరణ శాఖ రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా తక్కువ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. దీనిని దృష్టిలో ఉంచుకుని పనామా అధికారుల వద్ద కేవలం రెండు ఎంపికలు మాత్రమే మిగిలాయి. ఒకటి, వారు కాలువను నడపాలి లేదా వారి ప్రజలకు త్రాగునీటిని అందించాలి. కాలువ నుండి వారికి సంవత్సరానికి నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ డాలర్ల ఆదాయం వస్తుంది. ఇది పనామా దేశం మొత్తం జీడిపిలో చాలా పెద్ద భాగం. కాలువను మూసివేస్తే ఆదాయం ప్రభావితమవుతుంది. కాలువను తెరిస్తే త్రాగునీటి సమస్య తలెత్తుతుంది. పంపులు పెట్టి సముద్రపు నీటిని గేటన్ సరస్సులోకి పంపలేరు, ఎందుకంటే దానివల్ల కాలువ సులభంగా నడుస్తుంది, కానీ సరస్సు నీరు ఉప్పగా మారి త్రాగడానికి పనికి రాకుండా పోతుంది. అందువల్ల ఇప్పుడు అక్కడి ప్రభుత్వం గేటన్ సరస్సు నీటిని ఆదా చేయడానికి కొన్ని చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. అన్నింటికంటే ముందుగా రోజుకు ముప్పై ఎనిమిది షిప్పులు కాలువ గుండా వెళ్లే సంఖ్యను రోజుకు పద్దెనిమిది షిప్పులకు తగ్గించారు.
రెండవది, తక్కువ కంటైనర్లు ఉన్న కార్గో షిప్పులకు మాత్రమే కాలువ గుండా వెళ్లడానికి అనుమతి ఇస్తున్నారు. సహజంగానే షిప్పులపై ఎంత ఎక్కువ బరువు ఉంటే అవి అంత ఎక్కువ నీటిని వృధా చేస్తాయి. ఈ ఆంక్షల వల్ల ఒక షిప్లో నలభై శాతం వరకు తక్కువ కార్గోను లోడ్ చేస్తున్నారు. మిగిలిన కార్గోను కొత్త షిప్పులలో లోడ్ చేస్తున్నారు. అంటే పనామా గుండా వెళ్లే మొత్తం షిప్పుల సంఖ్య కూడా మునుపటి కంటే పెరిగింది. పనామా కాలువ బయట షిప్పుల లైన్ ఏర్పడింది మరియు అన్ని కాలువ గుండా వెళ్లడానికి తమ వంతు కోసం వేచి చూస్తున్నాయి. విచిత్రం కదా? ముఖ్యంగా ముందుగా బుకింగ్ చేసుకోని వారు పదిహేను రోజుల వరకు కూడా వేచి ఉండాల్సి వస్తోంది. ఈ ఆంక్షలతో పాటు టోల్ ట్యాక్స్లో పది శాతం అదనపు ఖర్చును ఫ్రెష్ వాటర్ సర్చార్జ్ పేరుతో వసూలు చేస్తున్నారు. దీనివల్ల యూరప్ నుండి పశ్చిమ అమెరికాకు మరియు తూర్పు అమెరికా నుండి తూర్పు ఆసియాకు వెళ్లే మార్గాలలో చాలా అంతరాయం ఏర్పడింది. కార్గో ఆలస్యం అవుతోంది మరియు పనామా కాలువలో అడ్వాన్స్ బుకింగ్ మూడు నెలల ముందుగానే చేసుకోవాల్సి వస్తోంది. విచిత్రం కదా? అంటే ఇప్పుడు ఫ్యాక్టరీలో తయారవుతున్న వస్తువుల డెలివరీ కోసం పనామా కాలువ బుకింగ్ను తయారీ కంటే ముందే అది అధిక ధరలకు చేసుకోవాల్సి వస్తోంది. ఇప్పుడు ఈ సమస్యను పరిష్కరించడానికి వివిధ ప్రతిపాదనలు చేస్తున్నారు. ఇందులో బయో ఓషియానిక్ కారిడార్లు నిర్మిస్తారు. షిప్పులు మొదట ఒక తీరంలో కంటైనర్లను అన్లోడ్ చేస్తాయి. తర్వాత ఆ కంటైనర్లను ట్రక్కులు లేదా రైళ్లలో లోడ్ చేసి రెండవ తీరానికి చేరవేస్తారు మరియు అక్కడ నుండి వాటిని మళ్లీ వేరే షిప్పులలో లోడ్ చేస్తారు. ఈ ఎంపిక చాలా మంచిదే, కానీ దక్షిణ అమెరికా పశ్చిమ భాగాలలో ఆండీస్ పర్వత శ్రేణి ఒక గోడలా నిలబడి ఉంది. తొమ్మిది వేల కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్న ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన పర్వత శ్రేణి. దీని మధ్యలో రైలు ట్రాక్లు లేదా రోడ్ నెట్వర్క్ను నిర్మించడం సాధ్యం కాదు. ఇలాంటి ఒక కారిడార్ ఉత్తర అమెరికాలో మెక్సికోలోని ఈ ప్రదేశంలో నిర్మిస్తున్నారు. ఇది కేవలం నూట తొంభై కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది మరియు దీనికి రెండు వైపులా సముద్రం ఉంది. మెక్సికన్ ప్రభుత్వం దీని మధ్యలో రైల్ నెట్వర్క్ను ఏర్పాటు చేసి రెండు వైపులా ఆధునిక ఓడరేవులను నిర్మిస్తోంది. దీనికి మొత్తం రెండు పాయింట్ ఎనభై ఐదు బిలియన్ డాలర్ల ఖర్చు అవుతుంది. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ముప్పైలో పూర్తి అవుతుందని అంచనా. కానీ ఆ తర్వాత ఇది పనామా కాలువ కంటే చౌకైన మరియు వేగవంతమైన మార్గంగా నిరూపించబడుతుంది. పూర్తయిన తర్వాత ఇక్కడ నుండి సంవత్సరానికి పదమూడు లక్షల కంటైనర్లను రవాణా చేయవచ్చు. పోల్చి చూస్తే సాధారణ కార్యకలాపాల సమయంలో పనామా కాలువ నుండి సంవత్సరానికి ఇరవై ఆరు లక్షల కంటైనర్లు వెళతాయి. అంటే మెక్సికో ఇంటరోషియానిక్ కారిడార్ ఆరు సంవత్సరాల తర్వాత పనామా లోడ్లో సగ భాగాన్ని తన వైపుకు మళ్లించుకుంటుంది. మెక్సికో ప్రాజెక్ట్ ఇతర ఎంపికలతో పోలిస్తే చాలా ఆశాజనకంగా కనిపిస్తోంది. ఇలాంటి ఒక ప్రాజెక్ట్ కొలంబియాలో కూడా ప్రారంభించబడుతోంది. ఇది పనామా పక్కనే ఉంది.
ఇక్కడ కూడా ప్రస్తుతం ఉన్న రైలు నెట్వర్క్ను తీరం నుండి తీరానికి విస్తరిస్తున్నారు. కానీ ఈ ప్రాజెక్టుకు కూడా చాలా సంవత్సరాలు పడుతుంది. పనామా కాలువ భవిష్యత్తు ప్రపంచమంతటికీ అంధకారంగా కనిపిస్తోంది. ఇక్కడ వర్షాలు మళ్లీ ప్రారంభమే కాలువ మరోసారి పూర్తి సామర్థ్యంతో పనిచేయడం మొదలుపెట్టవచ్చు. కానీ ఎంతకాలం? వాతావరణ మార్పు ఒక వాస్తవం మరియు దానితో పోరాడటం ఎవరి వశంలోనూ లేదు. భవిష్యత్తులో ఇక్కడ వర్షాల కొరత ఎంతగా పెరిగిపోతుందంటే కాలువను శాశ్వతంగా మూసివేయాల్సి రావచ్చు. ఈ వీడియోను కూడా మీరు లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. మీ ప్రేమపూర్వక కామెంట్లకు చాలా ధన్యవాదాలు. మరో అద్భుతమైన వీడియోలో కలుద్దాం.